డీటెయిల్స్ చూస్తే అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కు ప్రమాదం తప్పింది. సంక్రాంతి పడవ పోటీల సందర్భంగా ట్రయల్ రన్ లో భాగంగా Collector Mahesh Kumar Kayaking కడప నడిపారు. అయితే అనుకోకుండా Kayaking తిరగబడ్డంతో కలెక్టర్ మహేష్ కుమార్ కాలువలో పడిపోయారు. అయితే collector Mahesh Kumar life jacket వేయడంతో ప్రమాదం తప్పింది. ఆత్రేయపురం మండలం పులిదండి వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే కాలువలో పడిన కలెక్టర్ మహేష్ కుమార్ ను గజ ఈతగాళ్లు వెంటనే అప్రమత్తమై రక్షించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కి తప్పిన ప్రమాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి.
సింధు, ఏదైతే డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో ఈ నెల 10, 11, 12, 13 తేదీల్లో పడవ పోటీలు అలాగే సంక్రాంతి ముగ్గుల పోటీలు చాలా ఘనంగా నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక రాష్ట్ర పండుగగా ఈ సంక్రాంతి ఉత్సవాన్ని ఇక్కడ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అయితే కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ నేతృత్వంలో ఇక్కడ ఈ పోటీలు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ట్రయల్ రన్ లో భాగంగా ఈ రోజు Kayaking పడవ మీద కలెక్టర్ కూడా ఈ ప్రయాణించి అది బోటుని పడవని నడుపుతున్న సమయంలో అదుపు తప్పి పడిపోయారు. దీంతో కాలువలో ఆయన ప్రమాదవశాత్తు పడిపోవాల్సి వస్తుంది. అయితే ఆ లైఫ్ జాకెట్ ఉండడం తోటి ఆ పడవ తిరగబడినప్పటికీ కూడా ఆయన లైఫ్ జాకెట్ ఉండడం వల్ల తేలాడుతూనే ఉన్నారు. ఈ లోపల ఇక్కడ గజ ఈతగాళ్ళు కూడా పడవలు ఉన్నాయి. మిగతా పడవల్లో కూడా ఇక్కడ ఈతగాళ్ళు ఉన్నారు. అలాగే క్రీడాకారులు కూడా ఉన్నారు. ఈ పడవలు ఉన్నటువంటి క్రీడాకారులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా వెంటనే అప్రమత్తమై ఆ కలెక్టర్ ని వేరే బోట్లోకి ఎక్కించి ఒడ్డుకి తీసుకొచ్చారు. మనం ఒడ్డుకి తీసుకొస్తున్న విజువల్ కూడా చూసాం. అయితే ఆ ప్రమాదవశాత్తు జరిగిన ఈ దీంతో ఒక్కసారిగా షాక్ గురైన పరిస్థితి ఉంది. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ తో పాటు ఇక్కడ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, అలాగే ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ, ఇతర నాయకులు కలిసి ఇక్కడ ఈ పోటీల ఏర్పాట్లకు సంబంధించి ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇక్కడ పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఈ పోటీలు ఏదైతే ట్రయల్ రన్ ఉంటుంది, దాదాపుగా వారం రోజుల పాటు ఈ ట్రయల్ రన్ నడుస్తూ ఉంటాయి. ఈ పులిదిండి నుంచి తాడిపూడి వరకు ఉన్న ప్రధాన పంట కాలువ, అంటే డెల్టాకి వెళ్లే ప్రధాన పంట కాలువలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. గత ఏడాది కూడా ఇక్కడే నిర్వహించారు. చాలా ఘనంగా జరిగిన పరిస్థితి ఉంది. దాంతో ఇప్పుడు టూరిజం శాఖ అలాగే రాష్ట్ర ప్రభుత్వం కలిపి మొత్తం స్థానికంగా ఉన్న నిర్వాహకులు కూడా కలిపి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేయడం కోసం, ఘనంగా నిర్వహించడం కోసం ఏర్పాట్లు చేశారు. దీనిని పర్యవేక్షణ కోసం వచ్చి ఈ ట్రయల్ రన్ లో Kayaking పడవ నడుపుతున్న నేపథ్యంలో కలెక్టర్ మహేష్ కుమార్ కి ఈ ప్రమాదం జరిగింది. త్రుటిలో ప్రమాదం నుంచి బయటపడ్డ పరిస్థితి లైఫ్ జాకెట్ ఉండడం వల్ల చోటు చేసుకుంది. మొత్తానికి ఇప్పుడు ఏర్పాట్లు అయితే కలెక్టర్ ఇక్కడ మహేష్ కుమార్, అలాగే ఎస్పీ రాహుల్ మీనా, ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ కలిపి ఇప్పుడు యథావిధిగా ఏర్పాట్లు కూడా పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Sindhu.
Right Sriramamurthy, thank you.